Welcome to R L thirteen news. Vadlapudi Aryavysya సంఘం వారి ఆధ్వర్యంలో మరియు విశాఖ ఆర్యవైశ్య సంఘం సహకారంతో సామూహిక షష్టిబ్ది పూర్తి మహోత్సవం సంకటహర చతుర్థి ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకుని వడ్లపూడి ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో విశాఖ జిల్లా వడ్లపూడి ఆర్యవైశ్య సంఘం సహకారంతో శ్రీ వాసవి గుండా అనంతలక్ష్మి నారాయణమూర్తి ఏసీ ధ్యాన మందిరంలో భక్తుల్లో ఆధ్యాత్మికతను పెంపొందించే విధంగా పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పరమ పూజశ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ వారిచే సామూహిక షష్టిబ్ది పూర్తి మహోత్సవం ప్రవచనాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సంఘ సభ్యులు కారుమూరు మహేష్ మాట్లాడుతూ ఈరోజు సామూహిక షష్టిబ్ది పూర్తి మహోత్సవం కార్యక్రమంలో మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు తొంభై తొమ్మిది జంటలు కూర్చునడం కనీ విని ఎరుగని రీతిలో ఇంత చక్కగా జరగడం రాష్ట్రంలో మొదటిసారి అని వారన్నారు. అలాగే మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న సీఎంఆర్ ఉద్దగిరి శంకర్రావు గారు షష్టిపూర్తి దంపతులకు పట్టుబట్టలు, పంచులు ఇవ్వడం జరిగింది. వారికి మా కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు అని వారన్నారు. ఈ మహత్తర కార్యక్రమంలో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసినందుకు వడ్లపూడి శ్రీ వాసవి ధ్యాన మందిరం చైర్మన్ గుండా శ్రీరాములు, అధ్యక్షులు కారుమూరి మహేష్, ప్రధాన కార్యదర్శి ములుకూరు వెంకటరమణ, కోశాధికారి కర్ణాటి మధుసూదన శెట్టి, మహిళా సంఘ సభ్యులు K Sujatha, K Ratnamala, G Chandrakala, K Sandhyaradha, M Swarnalatha తదితర సభ్యులు పాల్గొన్నారు.
హరి ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు చాలా విశేషమైనదనమాట. మన వైజాగ్ ప్రా వైజాగ్ ప్రాంతంలో వడ్లమూడి ప్రాంతంలో శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహంతో, అమ్మవారి యొక్క దివ్య ఆశీర్వచనంతో ఇక్కడ ఉన్న ఆర్యవైశ్య సమాజం వారు, ముఖ్యంగా కారుమూరి మహేష్ గారు, వారి బృందము అందరూ కూడా కలిసి ఎంతో అద్భుతంగా సామూహిక షష్టాబ్ది మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. అలాగే గణపతి పూజ, పుణ్యావచనం, మండపారాధన, వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంటే అరవై సంవత్సరాల అంటే ప్రభవ విభవ ఈ సంవత్సరాల పేర్లను స్మరణ చేస్తూ ఆరాధన, అలాగే తిథులు, వారాలు, నక్షత్రాలు, అలాగే గ్రహాలకి అధిదేవత, ప్రత్యదేవత, పరివార దేవతలకు హోమాలు, అలాగే విశేషమైన శాంతి కార్యక్రమం. ఈరోజు ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని విశేషంగా స్వామివారికి పంచామృతాలతో సామూహికంగా అభిషేకాలు, ఎవరికి వారికి పంచామృతాలు ఏర్పాటు చేసి మృతికతో శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగానికి అభిషేకాలు. కార్తీక మాసం ఆరుద్ర నక్షత్రం కలిసి రా రావటం విశేషం. అలాగే సంకష్టహర చతుర్థిని కూడా పురస్కరించుకొని విశేషంగా గణపతి హోమ కార్యక్రమం చేయటం, అలాగే వాసవి హోమము, అలాగే విశేషమైన మూలమంత్ర హోమాలు, మృత్యుంజయ మహామంత్ర హోమము, అలాగే అద్భుతమైన విధంగా అనేకమైన గురు మూల మంత్రాలతో హోమ కార్యక్రమాలు, విశేషమైన పూజా కార్యక్రమాలు. ఈ షష్టాబ్ది వ్రతం చేయటమే చాలా గొప్ప విశేషం అన్నమాట. మనకి అనేకమైన సామూహికంగా కార్యక్రమాలు చేస్తారు కానీ షష్ఠి పూర్తి కార్యక్రమాలు ఎక్కడ చేయరనమాట. దాన్ని వీళ్ళు సంకల్పంగా తీసుకొని చాలా తక్కువ సమయంలో విశేషంగా ఈ షష్ఠి పూర్తి ఉత్సవాలు చేయటం కూడా గొప్ప విశేషం అన్నమాట. అందరికి కూడా పరమాత్ముడు విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదింప చేయాలి, అందరూ బాగుండాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలి, వారి కుటుంబం బాగుండాలని మన మహేష్ గారు వారి బృందం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే విశేషంగా వాసవి వైభవం పైన ఈరోజు ప్రవచన కార్యక్రమం కూడా చేయటం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా వాసవి మాత యొక్క అవతార తత్వము, అమ్మవారి యొక్క లక్షణము, అమ్మవారి యొక్క ఆత్మర్పణ, ఆత్మర్పణ అనంతరం ఏంటి, పూర్వజన్మ వృత్తాంతం ఏంటి, ఆ విషయాలన్నీ కూడా మనకి స్కాంద పురాణంలో ఉన్నాయి. దాన్ని తీసుకొని మనం విశేషంగా వాసవి కన్యకా పురాణ వైభవాన్ని కూడా ప్రవచన రూపేణా అందరికీ ఇవ్వటం జరుగుతుందన్నమాట. అందరికి కూడా పరదేవత విశేషమైన దివ్య అనుగ్రహాన్ని ప్రసాదింప చేయాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. హరి ఓం తత్సత్.
వాసవి. ఈరోజు తొంభై తొమ్మిది జంటలతో షష్టి పూర్తి కార్యక్రమాన్ని చేయుటకు వడ్లపూడి ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నామండి. మా ఈ కార్యక్రమానికి సిఎంఆర్ వారు ఉద్దగిరి శంకర్రావు గారి సహకారంతో వాళ్ళకి పట్టుబట్టలు, పట్టు పంచులు ఇవ్వడం జరిగింది. వారికి సిఎంఆర్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద కార్యక్రమానికి నెల రోజుల నుంచి మా కమిటీ సభ్యులు అలాగే మహిళా సంఘ సభ్యులు ఎంతో కష్టపడి ఇంత చక్కటిది ఏర్పాట్లు చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే సాయంత్రం ఐదున్నరకి స్వామివారు పెనుగొండ వాసవి మాత పీఠాధిపతులైనటువంటి ప్రజ్ఞానంద సరస్వతి గారు బాలస్వామీజీ గారి ఆధ్వర్యంలో ప్రవచన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలు కూడా మీరందరూ దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంతటి చక్కటి కార్యక్రమము రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ రోజు వరకు ఎవరూ చేయలేదండి. ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఈ ఆది దంపతులందరూ కూడా మా వడ్లపూడి ఆర్యవైశ్య సంఘానికి ఆశీర్వాదాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కమిటీ సభ్యులందరికీ, మహిళా సంఘ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరీ ప్రత్యేకంగా సిఎంఆర్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి. Thank.